జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. అమ్మా జై వాసవి, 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 జై వాసవి. ఒకసారి తీర్థ తీర్థ ఒకసారి వెళ్దాం. నేను
అట్టేనా?
తీసుకున్న వాళ్ళు మీ దగ్గరే ఉంచుకుని అలా నిలబడి.
చాలా బరువు ఉంటుంది.
400 కేజీలు అంటే మన 100 కేజీలు అన్నారు, నడిచిందన్నారు, తర్వాత 400 కేజీలు అన్నారండి. ఇలా
జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై వాసవి, జై వాసవి. అమలాపురంలో వచ్చింది 200 కేజీలు ఉంటుందండి.
చూడండి,
ఫోటో తీయండి, వీడియో కంట నేను రావాలి కదా, కొంచెం మీరే కట్టేసారు.
మళ్ళీ జారిపోతుంది.
పెద్ద చేస్తున్నాను.
హారతిస్తారు కదా.
దగ్గరికి ఎలా నేను చేస్తాను.
ఇలా నుంచోండి, ఆయన పక్కన నుంచోండి, ఇంకా దగ్గర నుంచోండి, ఇంకా దగ్గర నుంచోండి, ఇంకా దగ్గర నుంచోండి.
అది ఎలా చూడండి అమ్మ, ఒకసారి ఒకసారి ఎలా చూడండి.
అందరూ పడుతున్నారు.
కొంచెం వెనకాల తీయండి.
కొద్దిగా వెనక రండి, అందరూ పడతారు. ఈయన అడతలేదు, ఆయన ఎర్రసత్త.
కొద్దిగా వెనక్కి సరిపోతుంది. అలా వెనకాల.
అది బాగా పడుతున్నారు. ఇది మన వస్తుంది కాబట్టి రాజుగారు ఎలా కొమ్మలెట్ వస్తున్నా. అది వీడియో తీయండి లేకపోతే.
వీడియో అంటే తీస్తుంటా, వీడియోలు ఫోటోలు వచ్చేస్తాయండి.
ఫోటో తీయండి నాకు కూడా వెళ్తున్నాడు.
ఇలా రండి. మీరిద్దరు తీసుకుని వాళ్ళు వస్తారు. ఈ తరతరాలు ఇది అవుతాయట. అది చెప్తుంది రాశారు కదా.
విషయం పర్లేదు, సెవెన్ సెట్ అండి, దాన్ని పడలేదు.
ఈ తరతరాలు చక్కగా ఇదవుతాయి.
ఎంతకంతండి?
మన జీవితం సరిపోతండి. అవన్నీ చేయాలండి.
హర హర మహాదేవ శంభో జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి. వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు జై వాసవి, జై వాసవి, జై వాసవి.
వీళ్ళిద్దరికి తీయండి పాప. ఒకసారి తల్లి లక్ష్మి. నేను మొత్తం నలుగురు నుంచోండి.
ఇదిగో
అమరావతి శివాలయం
అది అలాగే
అలాగే ఉందండి.
నేను అదే చెప్పా, అమరావతి శివలింగం లాగా ఉందని.
అలాగే ఉంది.
తెలిసిన వాళ్ళు కరిస్తామో అనుకుంటారు, లేకపోతే శివలింగం వెలిసిందేమో అనుకుంటారు.
ఇలా చూడండి, ఇలా చూడండి.
దండం పెట్టండి.
ఇలా చూడండి అందరూ.
కొంచెం ఈ పక్క వచ్చండి, లేకపోతే ఈ పక్క వచ్చండి.
మళ్ళీ
ఎలా వచ్చేస్తే మీరు
అంటే అలా నుంచోండి.
సరిపోయిందండి, పర్లేదు.
మీరు ఇట్రండి సుబ్బారావు గారు, మా ఆయన గారు పక్కన రండి.
మీరు అలాగే అలాగే.
ఫోన్ ఆయనకి ఇచ్చేయండి.
మీరు ఇట్రండి, ఆయనకి ఇచ్చేసి ఫోన్.
ఆయనకి ఫోటో తీయండి.
మీరు ఇటు వచ్చేయండి. ఇప్పుడు అందరూ వస్తారు. ఇప్పుడు
పాపం జేజుబాబు గారు కూడా.
మళ్ళీ దిగుతారు సపరేట్.
ఇంతకు తీయించండి.
వెనక్కి వెళ్ళిపోకండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఈ రోజు
వాసవి మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు. చెప్పండి జడ్జి గారు.
ఈ రోజు పాలతోడు గ్రామంలో గోశాలలో గరుగుతమ్ము ఏర్పాటు చేసినాము.
ఓకే అండి, ఓకే అండి.
సోమవారం 23 తారీఖు.
అమ్మా వాసవి మహిళా క్లబ్ తరపున ఎవరని? పాల్తోడు. మీరు రాజుగారి పేరు ఏం పేరు? ఏలేటి సత్యానందరాజు గారి గోశాలలో హాయ్.
మేడం చెప్పుతారు.
అమ్మా వాసవి మహిళా
అమావాస్య
ఆగా, ఒక్క నిమిషం. ఏది వీడియోలోకి రాదు ఇది.
డాన్ టు డస్క్ కార్యక్రమంలో భాగంగా ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు ఈరోజు అమ్మా వాసవి క్లబ్ వారు పాలతొడుగు గ్రామంలో మరి ఇంత చక్కటి కార్యక్రమం గరిక స్తంభాన్ని గోశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అభినందనలు, శుభాకాంక్షలు. ఉదయాస్తమానం సేవల్లో చేసిన ఈ కార్యక్రమానికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆపండి.
ఇంకా చెప్తా.
హాయ్.
ఇక్కడ పెట్టాలి.
బ్రహ్మం గారు మీరు వెళ్ళండి. మీరు ఏ ఇంకా మీరు ఇద్దరు వెళ్ళండి.
వెళ్తాడు, మేము గురి వెళ్తాం సార్.
వెళ్ళండి, తీయమంటారా?
అక్కడ పర్లేదు, ఎవరు చేస్తారో ఉన్నారు కదండి ఇక్కడ.
నేను చేస్తానండి. అవునమ్మా, అమ్మ వాసు వెళ్ళండి మరి మీరు.
అమ్మా వాసవి ఏడిద.
మహిళా క్లబ్
పిహెచ్డి వెళ్తారు.
బాబాయ్ నేను లోవరాజు గారు.
అలాను.
ఏ ఊళ్ళో ఉందండి?
నాకు తీయాలి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు నిర్వహిస్తున్న డాన్ టు డస్క్ ఉదయోత్సవాన్ని సేవల్లో కార్యక్రమంలో భాగంగా ఏడిద వారు అమ్మా వాసవి మహిళా క్లబ్ తరపున పాలతోడు గ్రామంలో గరిక స్తంభం వేయడం జరిగింది. ఈరోజు సోమవారం కూడా ఇది అమరావతి ఈశ్వర రూపంలో ఉన్న వలన అందరూ కూడా శివలింగంగా భావిస్తూ ఆవుకి చాలా ఉపయోగపడుతుంది. మన తరతరాలు కూడా మనకెంతో ఉపయోగంగా ఉంటుందని చాగంటి కోటేశ్వర గారు చెప్పడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి. ఇట్లు మీరు బరం.
రికార్డింగ్ అవుతుంది.
మీరండి అన్నయ్య గారు.
మైక్ కూడా కొందాం పెట్టండి.
మీరండి.
మీరండి ఇలాగ. అదే కంటిన్యూ అండి.
అదే కంటిన్యూ. నొక్కండి.
కట్ చేస్తండి.
మా అమ్మాయి పక్కన నుంచి ఉంటున్నాను నేను.
డాన్ టు టాస్క్ లో నాకు ఈ సేవా కార్యక్రమం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములండి. ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతల్ని. ఈ అవకాశం ఎంతకో మందికి కానీ రాదు, ఆ భాగ్యం నాకు ప్రసాదించారు, కృతజ్ఞతలండి. అమ్మ వాసవి మహిళా క్లబ్ ప్రెసిడెంట్ పేరూరు వెంకటలక్ష్మి.
చప్పట్లు.
మొత్తం చెల్ల పెట్టండి ఇదంతా. ఎదరికెళ్ళండి.
ఇంతకూర కావాలి, టైం అయిపోతుంటేనే.
9 అయినాయి. ఓ 5 గిత్తలు మేపలేక తోటలో తోలేసాను.
ఇది ఆ ఉన్నాయి పర్లేదండి, ఉన్నాయి ఏం చెయ్య లోనగా.
ఇదండి.
ఇలా ఈ పక్క నుంచి వెళ్ళి.
అది పెట్టకండి.
అలాగే అలాగే.
పెట్టుకోండి. ఇదే కదా గత్తర ముక్క.
జాగ్రత్త. అదే అదే ఎలా చూడమ్మా నువ్వు, అలా ఎలా చూడండి ఒకసారి ఇద్దరు. ఎలాగా ఎలాగా?
పెట్టలేదు.
Okay okay.
ఎల్లాడి తీసి పెట్టినది వచ్చినట్టు తీసి కూడా చేస్తున్నారు.
కంపల్సరీ ఫోన్ చేస్తాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, ఫోటో తీనా.
నువ్వు అట్లా ఉంటున్నావు, నేను ఇంకో పక్క ఇటు చూస్తున్నాను. నీ ఫోటోల్లో వంకరగా చూసినట్టు వస్తాయి. నేను ఎటు చూస్తున్నానో అటే రావాలి.
ఫ్రంట్కి రావాలి. అది కరెక్ట్ పొజిషన్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. కూర్చోండి పర్లేదు.
మాట్లాడు, వీడియో మాట్లాడు. అమావాస్య బెంచి ఏర్పాటు పెట్టు.
అమ్మా వాసవి మహిళా క్లబ్ తరఫున మా గవర్నర్ గారు బెంచి ఇచ్చారండి. అది ఇక్కడ పార్క్ దగ్గర వేయడం జరిగింది. ఇచ్చినందుకు చాలా సంతోషం మాకు. జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
మీరు అందరూ చక్కగా సరదాగా టూర్గా వచ్చినట్టు నా వచ్చేయచ్చు, ఆరుగురు రావచ్చు. డిసెంబర్లో కాదమ్మా, డిసెంబర్లో నీకు 5,000 రూపాయలు 4,000 రూపాయలు రేటు తేడా ఉంది మనకి ఇవ్వాలి కాబట్టి మీకు 2,000 మనకు పెట్టారు కాబట్టి ఇవ్వాల దాకా నీకు పాయింట్స్ వస్తుంది, నీకు ఆపర్చునిటీ వచ్చింది కదా. ఆపర్చునిటీ వదిలేసుకోవడం ఎందుకు మీరిద్దరు? నువ్వు అప్పుడే కనుక మీ ఇద్దరు ఎవరన్నా రాకపోతే మార్చుకోండి, అప్పుడు ఆల్టర్నేటివ్ సెట్ చేసుకోండి. ఇప్పుడు తీసుకోండి, వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి.
మీకు
ఇప్పుడు ఐకాన్ టికెట్లు కూడా మీరు ముగ్గురు డిసైడ్ అయ్యి ముగ్గురు మూడు ఒకటి తీసుకుని ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెజరర్ మస్ట్ and should రావాలి. అది పెద్ద విషయం కాదు, ఎంజాయ్మెంట్ చేద్దాము, ఒక టూర్ లాగా వెళ్ళొచ్చు. అందుకని మీరు ముగ్గురు ఆ అకౌంట్ టికెట్ సరదాగా తీసుకోండి. ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్. అసలు మన వైశాఖలో ఇంతమంది ఉన్నారా, ఇన్ని ఇంటర్నేషనల్లో ఇంతమంది సభ్యత్వం, ఎంత ప్రోగ్రామ్ జరుగుతాయో, అవార్డ్స్ రివార్డ్స్ అవన్నీ మీరు కళ్ళతో చూసినా చాలన్నమాట. అంత పెద్ద ప్రోగ్రామ్ ముగ్గురు వస్తేనే కదా. అది చేసి మీరు దాన్ని ఫుల్ఫిల్ చేయండి.
వీళ్ళిద్దరిని అడిగి నేను తీసుకుంటాను. అందరికీ
ఇంకొకటి కూడా రాసి మళ్ళీ
వీళ్ళిద్దరూ వాళ్ళ అడిగి
ఏదైనా రెండు పోయిందంటే ఇంకొకటి నువ్వు ఏదో ఒకటి చెయ్యి, లేకపోతే ఇంకెవరన్నా వాళ్ళ మిస్సెస్ పేరు ఆయనకి అక్కర్లా, వాళ్ళ మిస్సెస్ పేరు కావాలి. మీ జన్మ లేడీస్ క్లబ్లో ఆవిడ అలా చేసేది మొత్తం అయిపోయినట్టు కంప్లీట్ 100% మీరు అవార్డు రివార్డు తీసుకోవడానికి ఎలిజిబిలిటీ వస్తారు. అది
మీరు అన్నీ చేశారు కాబట్టి.
అమ్మా మీరు వీడియో ఆపండి సార్. సార్ ఏం చేస్తారు?
పట్టుకోండి.
ఇంకా దగ్గరికి వచ్చింది. నువ్వు ఎలాగొచ్చే పుట్టాడా? అరే కింద.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఇలా ఇలా
ఆయన కవర్ అయిపోయాడు. అంకుల్ కొంచెం అంకుల్ అనుకున్నాను కిందకి ఎట్టరా.
చిచ్చి. అయ్యి బాబు తీయమ్మ బాబు నువ్వు.
ఇలా చూడు అక్క.
ఎలా నుంచో
ఇటు ఫోటోస్.
పైకి లేపరా బ్యాన్.
జై వాసవి, జై వాసవి, జై వాసవి. జై వాసవి. 2025వ సంవత్సరం మన ఐఎన్పి గారు ఇరుకుల్ల రామకృష్ణ గారు ఆదేశాల ప్రకారం డాన్ టు డస్క్ ప్రోగ్రాంకి శ్రీ వాసవి క్లబ్ ఏడిదకు చీఫ్ గెస్ట్గా తాత రజనీ కుమారి గారు, గెస్ట్ ఆఫ్ ఆనర్గా కంచర్ల మల్లికా గారు, ఆర్సి నార్కిమిల్లి వెంకట సుబ్బారావు గారు, ఆర్ఎస్ కొంచెం సత్యనారాయణ గారు, జెడ్సి చామర్తి లోవరాజు గారు విచ్చేసినారు.
రసాయనాలతో, పురుగు మందులతో, ఎరువులతో, గుళికలు వీటితో పండించినటువంటి ఆహారం తినడం వల్ల మనకు తెలియకుండా మన శరీరం ఎలా పాడైపోయింది. ఇంకా ముందుకెళ్తే అలా విషంగా పండించినటువంటి ఆహారాన్ని మళ్ళీ వేడి వేడి ప్లాస్టిక్లో వేసుకుని తినడం వల్ల కూడా ఆరోగ్యం పాడైపోయింది. క్యాన్సర్ అంటే అయ్యి బాబు ఎక్కడో ఉంది అనుకునేవారు. కానీ మన రాష్ట్రం వచ్చేసింది, మన జిల్లా వచ్చింది, మన గ్రామం వచ్చింది, దగ్గరికి ఉంటే వచ్చేసింది. కానీ ఇది శుద్ధి చేయాలంటే ఆవు మూత్రంలోనే ఉంది. ఈ రక్తాన్ని, మన రక్తాన్ని ఇదంతా శుద్ధి చేయాలంటే ఆవు మూత్రంలోనే ఉంది.
ఇదండి డైరెక్ట్గా ఆవు మూత్రం కాదంటే ఆవిరి తీసి, కానీ ఆవు మూత్రాన్ని కూడా నేను ఎలా అయితే పనిచేయను అది కూడా పనిచేస్తుంది. ఆవు మూత్రం అయితే అప్పటికప్పుడు పట్టి ఉండాలి, నిలవైతే ఇది చేయదు. ఇదైతే ఆవిరైతే ఎన్నాళ్ళైనా కానీ అది ఫలితం ఉంటుంది. ఆవు మూత్రం చాలా మంది తాగుతారు కదండి, అంటే పొద్దున్నే పట్టి 200 ml 7 పొరలు కొట్టేసి వడకట్టుకుని తాగాలంట. ఇదైతే 20 ml సరిపోతుంది. ఎంత శక్తి ఉన్నటువంటి గోమాతని అంటే ఆవు మూత్రములోనే ఎంత ఉంటే ఆవు పాలలో కానీ, ఆవు వెన్నలో కానీ, ఆవు నెయ్యిలో కానీ, ఆవు పెరుగులో కానీ ఎంత శక్తి ఉందండి. అలాంటి ఆవును మనం ఏం చేసుకున్నామండి? విదేశాల వాళ్ళు అయితే అవి పెంచుకుంటున్నారు, మనమైతే ఆవులు లేకుండా చేసుకున్నాం. ఆ ఆవు గురించి మీకు చెప్తానండి, నాకు తెలిసిన చిన్న విషయం ఏంటంటే, బ్రిటిష్ వాడు మన దేశానికి వచ్చేటప్పుడు మన దేశం ఎలా ఉండాలో అలా ఉందండి. అంటే ప్రతి ఇంటి ముందు తులసి మొక్క ఉండేది, పెరట్లో ఆ ఇంటికి కావాల్సినటువంటి కరివేపాకు, సీతాఫలం, రామాఫలం, అన్ని కూరగాయ మొక్కలు అన్ని పెరట్లో ఉండేవి. వీళ్ళు మన దేశం వచ్చేటప్పటికి వీళ్ళందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ఏంటంటే ప్రతి ఇంట్లోనే ఆవు పేడ కలుపుకుని పెట్టుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి ఆవులు ఉన్నాయి. వాళ్ళు చూసేది ఇది. అంటే ఈ భారతీయులు ఇంత శక్తివంతంగా ఇంత ఆరోగ్యంగా ఎలా ఉన్నారని వాళ్ళు సర్వే చేస్తే ప్రథమంగా ఆవును తేలింది, తర్వాత సిరిధాన్యాలను తేలింది, తర్వాత మట్టి కుండలు. ఇవి తినటం వల్ల వీళ్ళు ఇంత శక్తివంతంగా ఉన్నారు. ఒక భారతీయుని కొట్టాలంటే ఆరుగురు అవసరం అవుతున్నారండి విదేశీయులు. అయితే వీళ్ళని ఎలా శక్తిహీనులుగా చెయ్యాలని వాళ్ళు ఆ రోజు ప్రణాళిక వేసి ప్రతి వీధి వీధి సెంటర్లోనూ కూడా టీ సెంటర్లు ఏర్పాటు చేశారు. టీ సెంటర్లు ఏర్పాటు చేసి ఉచితంగా ఇవ్వటం అలవాటు చేశారు. ఇప్పటికీ కూడా మనం కూడా ఉచితం అనేసరికి ఎగబడుతున్నారు. నువ్వు ఉచితంగా ఇస్తుంటే ఎందుకు ఇస్తున్నావని ప్రశ్నించే వ్యక్తి ఒక్కడైనా కనిపిస్తాడని చూస్తే కనిపించట్లేదు. వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని ఉచితంగా టీ సెంటర్లు ఏర్పాటు చేసి వీళ్ళు అలవాటు అయ్యాక బానిసలు అయ్యారని తెలుసుకున్నాక టీ సెంటర్లన్నీ తీసేసి టీ పొడి ప్యాకెట్లు ఇచ్చారన్న. వీళ్ళందరూ టీ పొడి ప్యాకెట్లు పట్టుకెళ్ళి ఇంటి దగ్గర టీ కాసుకుంటే టీ రుచిగా లేదు. గబగబా అందరూ పరిగెట్టుకెళ్ళి, ఏమంటే మీరు ఇచ్చిన టీ చాలా రుచిగా ఉంది, మేము టీ కాసుకుంటే రుచిగా లేదంటే, లేదు లేదు, మేము ఇచ్చిన టీ బర్రె పాలతో కాసాం, గేదె పాలతోను, గేదె పాలతో అయితే తీయగా ఉంటుంది, ఆవు పాలతో టీ రుచిగా ఉంటుంది అని. అప్పుడు 10 గోవుల్ని బయటికి పంపితే ఒక గేదె వచ్చేది. అలా ఈ రకంగా ఆవులన్నీ వెళ్ళిపోయి గేదెలన్నీ వచ్చి మనం ఈరోజు ఆ గేదె పాలు తాగి, అంటే గేదె పాల వల్ల బ్రతుకుతున్నాం. ఆవు ఈయన నెమ్మటనే పావు గంటలో ఆవు కూడా లెగిసి బతలేస్తుంది. అదే గేదెలోడైతే 2 రోజుల వరకు మనం ఇలా నెట్టి వెయ్యాలి. ఆ రకంగా భారతీయులు, విదేశీయులు మనల్ని వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు మనకు బానిసలు అవ్వాలి, అనారోగ్యాలు పాలవ్వాలని ఈ ఆవును తొలగించి ఈ సిరిధాన్యాలు, ఈ మట్టి పండ్లు తొలగిస్తే వీళ్ళకి మనకు బానిసలు అవుతారు, అనారోగ్యాల పాలవుతారని వాళ్ళు ఆ రోజున వేసిన బీజం ఈ రోజుకి అది అమలవ్వింది.
పెరిగి మార్నింగ్
ఇది అవునా కాదా? కానీ ఆవు పాలంటే వేడి అని బాగా అందరికీ నాటుకుపోయింది. ఇది కూడా నా అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఆవు పాలంటే వేడి కాదు. నేను ఇలా చెప్తున్నాను కానీ నేను ఆవులు మేపాలని ఒక దూడను తీసుకొచ్చి నేను మేపానండి. మేపితే పాలు ఇచ్చినప్పుడు మా పిల్లలు కూడా కరోనా వచ్చినప్పుడు మా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. మే నెల ఎండల్లో కూడా మా కుటుంబ సభ్యులందరూ అంటే పొద్దున్న 1 లీటర్, సాయంత్రం 1 లీటర్ తీసుకుని దూడకు వదిలేసేవారు. కానీ అసలు వేడి అనేది చేయలేదు. అంటే మనం ఏంటంటే అనుభవపూర్వకంగా ఎవరు కూడా చూడరు, ఎవరో ఏదో చెప్పారని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. నిజానికి ఆవు పాలు అనేది వేడి కాదు, కానీ వేడి అని అనుకోవటం వల్ల ఎవరు ఆవు పాలు కొనట్లేదు, ఎవరు మేపట్లేదు. ఆ రకంగా ఆవుని మనం అందరూ లేకుండా చేసుకున్నాం. ఆవు పాలు అయితే వేడి కాదు. అంటే ఏ పదార్థమైనా మన శరీరానికి అలవాటు లేనిది ఒకసారి తింటే ఎవరికైనా తేడా చేస్తుంది. అందుకు అలవాటు లేని దాని మీద మనం ఆవు పాలు అంటే అబ్బాయి ఎలా చెప్పాడని మీరు ఈ గ్లాసు పాలు కానీ తాగాని కొంచెం అనిపిస్తుంది. అది అలవాటు అయ్యే వరకు ఏదైనా కొంచెం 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 చేస్తేనే లబ్బర్ నన్ను ఇలా లాగితే తెగిపోతుంది కదా. అలా మనం అలా నాటుకుపోయింది మాట. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలనేటటువంటిది నా తపన. నా గురించి కూడా 2 నిమిషాలు చెప్తానండి. నేను గత 13 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నాకు సొంత పొలం అంటూ ఏమీ లేదు. నేను నా ఆలోచన, నా ఆశయం ఏంటంటే, ఒకటి ప్రకృతి వ్యవసాయం చేయాలి, 2 మొక్కలు నాటాలి, 3 ప్లాస్టిక్ నిర్మూలన. నా తుది శ్వాస విడిచే వరకు ఈ మూడాటి మీద నేను పోరాడుతూ ఉంటాను. ఈ మూడు కనుక ఈ ప్రపంచంలో అమలవుతే నేను ఏమి అంతే. అందరికీ ధన్యవాదాలు మరి.
నా మాట చెప్పారు కదా, నాకు నిజంగా అంతే కదా. వేడి ఆవు పాలు తాగితే వేడి చేస్తాను మా ఇంట్లో ఉండండి, వేడి ఆవు పాలు వేడి పాలు, ప్యాకెట్ పాలు ఇవే వాడేస్తానండి ఎక్కువ.
అనుకుంటున్నాం కానీ అది ఆచరించే వాళ్ళు ఎవరు
అదే మీ అమ్మాయి ఫోన్ చేసి పెట్టండి. లేదు కదా మీ అమ్మాయి.